అనర్హం అంటారు కదా సార్. ఒకవైపు వరదలు వర్షాలతో జనాలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు తెలంగాణలో కూడా అదే పొలిటికల్ వార్ కొనసాగుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు జగన్ బుడమేరు కావాలనే మీరు చంద్రబాబు నాయుడు గారు తన ఇంటిని కాపాడుకోవడానికే విజయవాడను ముంచేశారు అని జగన్మోహన్ రెడ్డి అంటుంటే చంద్రబాబు నాయుడు అంటూ ఉన్నారు సార్, ఇది విష ప్రచారం, మీ తప్పిదాల వల్లే ఇటువంటి ప్రమాదాలు ఇంకా జరుగుతూ ఉన్నాయి, ఇది మీ పాపం అంటూ కమెంట్ చేస్తున్న పరిస్థితి. ముందుగా ఈ వరదలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏం కామెంట్ చేశారో విందాం సార్ ఒకసారి.
పంపించే కార్యక్రమే చేశారు. శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా, ఒక సిగ్నల్ లేకుండా నీళ్లు బుడమేరు నుంచి గేట్లు ఎత్తేశారు. ఎంత దారుణమైన పరిస్థితి అనంటే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్కు సంబంధించిన లాకులను, 11 లాకులను శనివారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎత్తారు. అలర్ట్ లేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే, కనీసం చెప్పడం లేదు. ఎత్తేసినారు. ఎందుకు ఎత్తినారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్నంతా కూడా నీటిమయం చేశారు చంద్రబాబు నాయుడు గారు. నేను అడుగుతా ఉన్న ప్రతి ప్రశ్న కూడా లాజికల్గా అడుగుతా ఉన్నాను.
రైట్, ఇలాంటి లాజికల్గా కొన్ని ప్రశ్నలు అడుగుతున్న పరిస్థితి.
ఎవరైనా కానీ సమాధానం చెప్పాలనుకుంటే మొట్టమొదటిగా ప్రజలకు
సో ఇది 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 విష ప్రచారం అంటూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఒకసారి ఆ బయట
నీళ్లు నిలిచిపోతాయనే ఉద్దేశంతో ఆ లిఫ్ట్లు పెట్టాం. ఆ లిఫ్ట్లు పెట్టి మార్నింగ్ వస్తూ ఉంటే చూశాను, పక్కన నీళ్లు సముద్రం మాదిరిగా ఉంది, కానీ కృష్ణా నదిలో ఈ పక్క మాత్రం ఎక్కడ నీళ్లు లేవు. That is our commitment. అదే ముందు చూపు. వీళ్ళకి ఏమీ లేకుండా నోటికొచ్చేట్టు వాగడం అలవాటు అయిపోయింది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అమరావతి మునిగిపోయింది, ఇక్కడే రాజధాని కడతారు. బుద్ధి జ్ఞానం ఉండాలి కూడా మరి మాట్లాడు. ఏదైనా ఉంటే సహాయం చేయండి మీ వల్ల అయితే. ఈ భ్రష్టు పట్టిన పార్టీ రాష్ట్రంలో ఒక నేరస్తుల పార్టీ, నేరాల పార్టీ.
తప్పులేదు, దానికి ప్రభుత్వం సమాధానం కూడా చెప్పాల్సి ఉంటుంది.
ఎస్
కానీ అది బేసికల్గా రాజకీయాలకు సంబంధం లేకుండా ఇందులో వైఫల్యాలు ఎత్తి చూపడం కన్నా చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయడం జగన్ పని, జగన్ టార్గెట్ చేయడం చంద్రబాబు నాయుడు పని.
ఎస్
ఇందులో ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడం, దాని నుంచి ప్రభుత్వం నుంచి సమాధానం చెప్పడం, ఆ అంశాల కన్నా రాజకీయాలే కనబడుతున్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయిల హాస్టల్లో కెమెరాలు పెడితే అదే గోళ, వైసీపీలు పెట్టారని టీడీపీలు పెట్టారని ఇదే గోళ.
ఎస్
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటిని కాపాడుకోవడానికని జగన్ అంటాడు, లేదు వీళ్ళే గంటలు కొట్టారు వీళ్ళే ఇచ్చేశారని వాళ్ళు అంటారు. ప్రజలకు ఏది నిజమో తెలవలేని పరిస్థితి మాత్రం ఉంది. అయితే ఇది వాస్తవము, ఇందులో ప్రకృతి విపత్తు ఉంది, కొంత వైఫల్యం కూడా ఉంది. నేను చాలామందిని అడిగి తెలుసుకున్నాను అనుకున్నాను. ఎందుకంటే నేను విజయవాడలో ఏడాది పాటు ఉన్నాను. ప్లస్ ఆడ కనీసం ఒక ఈ 30 ఏళ్లలో 60-70 సార్లు వెళ్ళింటాను. సో అందువల్ల తెలిసిన చాలామందితో మాట్లాడుతున్నా, అసలు ఏంటి పరిస్థితి అని. సో దీనికి నాకు వస్తున్న సమాచారం అయితే ఒకటి అన్యూజువల్ ఫ్లో మాత్రం వచ్చింది.
Yes sir.
అంటే పూర్తిగా మనము ఇది మానవ తప్పిదం వల్లనే ఈ వరదలు వచ్చిందనడం నిజం కాదు. ఎందుకంటే కృష్ణానదికి 11.5 లక్షల క్యూసెక్ల ఫ్లో వచ్చింది. నాకు గుర్తున్నంత వరకు లాస్ట్ 25 ఇయర్స్లో 2 సార్లు 3 సార్లు ఈ స్థాయిలో వరద వచ్చింది. అది కూడా 11 లక్షల వరకు వచ్చింది. సో అందువల్ల భారీగా వరద వచ్చిన మాట నిజం. ఎందుకంటే ఆ రిటైనింగ్ వాలే కట్టి ఉండకపోతే డెఫినెట్గా ఇంకా డ్యామేజ్ ఎక్కువ ఉండేది అనేది ఫ్యాక్ట్. అయితే అదే సమయంలో రిటైనింగ్ వాల్ కూడా కొన్ని గ్యాప్స్ ఉండడం వల్ల, అంటే ర్యాంప్స్, పశువుల కొరకు ర్యాంప్స్ కోసం కొంతట ఆ కనెక్టివిటీ పూర్తిగా లేకపోవడము, డ్రైనేజ్ కొరకు కొంత, అట్లా కొన్ని చోట్ల గ్యాప్స్ ఉన్నాయి అంటున్నారు. దానివల్ల కూడా వాటర్ వచ్చింది. రిటైనింగ్ వాల్ ఉండగా కూడా వాటర్ వచ్చింది. కానీ రిటైనింగ్ వాలే కట్టకుండా ఉండకపోతే ఇంకా ఎక్కువ నష్టమే జరిగి ఉండేది అనేది ఒక ఫ్యాక్ట్. అందువల్ల కృష్ణానదికి భారీగా వరద ఫ్లో వచ్చింది, ఆ వరద ఫ్లో ఏమీ లేదు, మొత్తం ప్రభుత్వ వైఫల్యం అనడం కరెక్ట్ కాదు. కానీ అదే సమయంలో ఫ్లో వచ్చిన మాట నిజం, రిటైనింగ్ వాల్ కాపాడిన మాట కూడా నిజం. కానీ రిటైనింగ్ వాల్లో ఉన్న గ్యాప్స్ వల్ల వాటర్ వచ్చిన మాట కూడా నిజం. దాంతోపాటు బుడమేరుకు కూడా చరిత్రలో ఎన్నడూ లేనంత వాటర్ వచ్చింది. సో బుడమేరులో ఒక క్వశ్చన్ ఏమొస్తుంది ప్రభుత్వం నుంచి రావాల్సిన సమాధానం. ఇప్పుడు జగన్ చంద్రబాబు పక్కకు పెడదాం, ఇక ముందైనా ఇలాంటి జరగకుండా ఉండాలి అంటే ఎక్కడ ఏ తప్పు జరిగిందని తెలియాలి. ఇప్పుడు వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ను, వెలగలేరు రెగ్యులేటర్ వద్ద భారీగా వాటర్ను ఎలాంటి అలర్ట్ లేకుండా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించకుండా వదిలారు అన్నది ఒక పెద్ద విమర్శ. ఇది ఈ ప్రశ్నకు సమాధానం కాదు. ఇదేమి చంద్రబాబు నాయుడు వచ్చి వెలగలేరు రెగ్యులేటర్ల వాటర్ వదిలాడని ఎవరు ఆరోపించలేం కదా. బట్ ఎవరు నిర్ణయం తీసుకున్నారు, ఎందుకు నిర్ణయం తీసుకున్నారు అంటే ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్స్ అనేది వస్తున్నాయి, వాటర్ ఫ్లో గురించి అంచనా కూడా ఉండాలి. బహుశా అంచనాను మించి కూడా వాటర్ వచ్చి ఉంటుంది, కాదని ఎవరు అన్నారు. ఎందుకంటే బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలో భారీగా వర్షాలు పడ్డాయి. సో మీకు కృష్ణానది క్యాచ్మెంట్ ఏరియాలో భారీగా వర్షాలు పడ్డాయి, మీకు ఖమ్మం, నల్గొండ ఈ ప్రాంతంలో, తెలంగాణలో కూడా భారీగా వర్షాలు పడ్డాయి. అందువల్ల ఎప్పుడైనా ఒక రివర్కు లేదా ఒక రివర్లెట్కు క్యాచ్మెంట్ ఏరియాలో భారీగా వర్షం పడినప్పుడు వాటర్ వస్తుందని అంచనా ఉంటుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు 20 సెంటీమీటర్ల వర్షపాతం కురిసిందని అంటున్నారు. సో ఇలా వెదర్ ఇవాళ శాస్త్రీయంగా కూడా డిజాస్టర్ వార్నింగ్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి. సో అందువల్ల అంచనా వేసి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించి అలర్ట్ చేసి వాటర్ వదలలేదు. సో ఆ వెలగలేరు రెగ్యులేటర్ వద్ద వాటర్ను వదిలేరు అన్నది ఒక ప్రశ్న ప్రభుత్వం ముందు వస్తుంది. సో ప్రభుత్వం కూడా దీనికి ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. మరి ఎందుకు వదిలేరు, వదలాల్సిన పరిస్థితులు ఏంటి, వదలాలని నిర్ణయం ఎవరు తీసుకున్నారు అనేది రావాలి. ఇంకో స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ కూడా ఏంటంటే, ఇప్పుడు మీకు ఈ బుడమేరు నాకు తెలిసినంత వరకు మీరు ఆ ప్రాంతం వాళ్ళకి ఎక్కువ చెప్పాలి, అది కొల్లేర్లకు వదులుతారు, అల్టిమేట్గా కొల్లేరులో చేరాలి. కొల్లేరులో ఆక్రమణలు మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం. సో దాదాపు 50, 40, 50 నేను కొల్లేరు ప్రాంతం మొత్తం తిరిగి వచ్చాను. సో భయంకరమైన ఆక్రమణలు కొల్లేరు ప్రాంతంలో. మీకు ఆ ప్రాంతంలో కొల్లేరు లేక్ ఒకప్పుడు ఎంత పెద్ద లేక్, ఇప్పుడు ఎంత కృషించిపోయిందో మీరే చూడండి. సో ఆ కొల్లేరు లేక్లో పడవేసుకుని కూడా తిరిగాను నేను, ఆ ప్రాంతం అంతా తిరిగి వచ్చాను. సో అందువల్ల కొల్లేరు లేక్ బాగా ఆక్రమణలు ఉన్నాయి. అందువల్ల ఎప్పుడైతే పైనుంచి బుడమేరుకు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షం వల్ల వాటరు విపరీతంగా వచ్చింది బుడమేరులోకి. కిందికి వదలంటే దాని క్యారింగ్ కెపాసిటీ కొల్లేరు తగ్గిపోయింది. అంటే పైకి వెళ్ళేమో వాటర్ వస్తుంది, కింద ఏమో తీసుకోలేడం లేదు, ఆటోమేటిక్గా అది నగరం పైన పడేది. సో దానికి తోడు ఈ రెగ్యులేటర్, వెలగలేరు రెగ్యులేటర్ వద్ద ఎలాంటి అలర్ట్ లేకుండా వదిలేశారు. అందువల్ల ఇక్కడ డెఫినెట్గా లాంగ్ టర్మ్ మిస్టేక్ ఉంది కొల్లేరులో ఆక్రమణలు తొలగించకపోవడం. కొల్లేరులో ఆక్రమణలు అంటే మళ్ళీ తొలగిస్తే దాని ఆ వివాదాలు, రాజకీయాలు, పొలిటీషియను, ల్యాండ్ మాఫియా నెక్సెస్ అంతా మనకు తెలిసిందే. సో అందువల్ల ఈ డిజాస్టర్కు కొల్లేరు ఆక్రమణలకు కారణం. అదే సమయంలో ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ సరిగా ఉపయోగించుకొని అలర్ట్ చేయకపోవడం కూడా ఒక కారణం. డెఫినెట్గా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు ఎవాక్యుయేట్ చేస్తే అవకాశం ఉండేది. సో అందువల్ల కొంత ప్రకృతి వైపరీత్యము ఉంది, అదే సమయంలో there is a failure కూడా ఉంది. ఇప్పటికి కూడా చాలామందికి ప్రజలకు వాటర్, ఫుడ్ అందడం లేదన్న విమర్శలు ఉన్నాయి. నిన్న కూడా నేను టీవీలో చూశాను, చంద్రబాబు నాయుడు అసహనం ప్రకటించాడు అధికారుల పైన అని. సో 50% మందికి కూడా ఇంకా ఫుడ్ అందలేదు అని. ఇది మామూలు విషయం కాదు. చంద్రబాబు నాయుడు అసహనం ప్రకటించాడు అంటే అధికారులు మరి ఎందుకు పనిచేయడం లేదు? ఎన్నికలు వచ్చినప్పుడు చాలా ఎఫెక్టివ్గా ఎవరికి క్షణాల పైన ఇంటింటికి డబ్బులు సరఫరా చేస్తారు కదా, పొలిటికల్ సిస్టమ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తారు అప్పుడు ఎన్నికలప్పుడు. ఇప్పుడు మరి వాటరు, ఫుడ్ ఎందుకు ఇప్పటికి చేరలేదు? నిన్న కూడా మంత్రి సమక్షంలో కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రజల్ని కాపాడటానికి వెళ్తున్న 9 పడవలు పనిచేయలేదు. టైంకు ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఒక్కడిగా రెండుగా 9 పడవలు. సో అంటే ఎప్పుడైతే వర్షం వస్తుందో రిలీఫ్ సప్లైస్ పెట్టుకొని రెడీగా ఉండడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రిపేర్ అయి ఉండడం. సో ముందు కావాల్సింది పడవలు కదా. మరి పడవలు మీకు ఇప్పుడు ఉదాహరణకు నువ్వు మ్యారేజ్ పెట్టుకున్నావు, ఏం చేస్తావు? మ్యారేజ్ పెట్టుకుంటే ముందు నీ కార్ సర్వీసింగ్ ఇచ్చుకుంటావు, ఎక్కడా ఏ ప్రాబ్లం లేకుండా ఫుల్ ట్యాంక్ చేయించుకొని పెట్టుకుంటావు. లేకపోతే పెళ్లి కొడుకుని తీసుకుపోతుంది, మధ్యలో ఆగిపోతుంది. సో ఎందుకు చేస్తాం మనం? We keep ready. ఎందుకంటే సిస్టమ్స్ అన్నింటినీ ఎఫిషియెంట్గా ఎఫెక్టివ్గా రెడీ పెట్టుకుంటాం. యాక్సిడెంటల్గా ఒక్క పడవ కాదు, మంత్రి సమక్షంలో 9 పడవలు ఫెయిల్ అయ్యాయి. సో అందువల్ల ఇలాంటి విమర్శలు వస్తున్న మాట నిజం, రిలీఫ్ సప్లై సరిగా అందడం లేదు అని. ఈ ప్రశ్నలకు మాత్రం మిషనరీ ఆన్సర్ చేయాలి. సో చంద్రబాబు నాయుడు కలెక్టర్ ఆఫీస్లో కూర్చొని రివ్యూ చేస్తున్నాడు, ముఖ్యమంత్రి స్వయాన ఉన్నాడు. కానీ అల్టిమేట్గా ప్రజలకు కావాల్సింది ముఖ్యమంత్రి అక్కడ కలెక్టర్ ఆఫీసులు ఉన్నారా, తన ఇంట్లోకి వెళ్ళి సమీక్ష చేశారా, అది సింబాలిజం. సబ్స్టాన్షియల్గా కావాల్సింది అంటే క్షేత్రస్థాయిలో పని జరగాలి. ముఖ్యమంత్రి ఎక్కడున్నా ప్రతి ఇంటికి వాటరు, ప్రతి ఇంటికి ఫుడ్ అందిందనుకోండి, ముఖ్యమంత్రి ఎక్కడున్నారన్నది ఇష్యూ కాదు, అది పొలిటికల్ ఫ్యాక్టరే తప్ప ప్రజలకు సంబంధించింది కాదు. సో అందువల్ల మరి ముఖ్యమంత్రి కలెక్టర్ ఆఫీస్లో కూర్చొని రివ్యూ చేస్తున్నా మరి ఎందుకు అధికార యంత్రాంగం ఇవ్వలేకపోతుంది అనే ప్రశ్న ఇప్పటికీ కాల్ సెంటర్కు విపరీతంగా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. సో హెల్ప్ కావాలి అని, కానీ అందుకోలేకపోతున్నాం. ప్రభుత్వం కూడా అంగీకరిస్తుంది, ఇదేమి విమర్శ కూడా కాదు. దీన్ని మా ప్రభుత్వం నిన్న అందుకే చంద్రబాబు నాయుడు అసహనం వ్యక్తం చేశారని వస్తుంది. అందువల్ల పొలిటికల్ అకౌంటబిలిటీ ఉన్నదా అనే అంశమే కాదు, అఫీషియల్ అకౌంటబిలిటీ కూడా ఉండాలి. చంద్రబాబు నాయుడు కమిట్మెంట్ చూపాడు, this my commitment అన్నాడు. చంద్రబాబు నాయుడు కమిట్మెంట్ ఇక్కడ క్వశ్చన్ కాదు. అల్టిమేట్గా ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు జవాబుదారీగా ఉందా అనేది ఫండమెంటల్ క్వశ్చన్. పాలనను జడ్జ్ చేసేది గవర్నెన్స్తో తప్ప నాయకుల నిబద్ధతతో మాత్రమే కాదు. నాయకుల నిబద్ధత అవసరం కాదనవనం లేదు. అందువల్ల ఇక్కడ ఈ చంద్రబాబు నాయుడు జగన్, జగన్ చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసిన కన్నా తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు ఇప్పుడు కొంతమంది ఐపీఎస్లు కావాలనే జగన్ అధికారులు ప్రభుత్వానికి అప్రతిష్ట పాలు తెచ్చేయడానికి ఈ పని చేశారని విమర్శ. అలాంటప్పుడు వాళ్ళు మార్చిపడేయాల్సి ఉండే కదా. నిజంగానే అలాంటి దుర్మార్గులు ఉంటే మార్చిపడేయాలి. అల్టిమేట్గా మానవ తప్పిదాలు ఉన్నమాట నిజం, ప్రకృతి వైపరీత్యం, ప్రకృతి ప్రకోపించడం కూడా నిజం. లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్లు కొల్లేరు దురాక్రమణ ఇలాంటివి, అంటే ఫ్లడ్ ప్రూఫింగ్ చేయాల్సినటువంటి అవసరం మన సిటీస్ను. ఎందుకంటే అర్బన్ ఫ్లడింగ్ అనేది ఒక కొత్త ఫినామినన్. మీకు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ 2005లో ఏర్పడ్డప్పుడు NDMA చట్టం ద్వారా అర్బన్ ఫ్లడింగ్ను ఒక ప్రత్యేక చాప్టర్గా పేర్కొన్నారు. ఎందుకంటే ఈ ఎక్స్ట్రీమ్ వెదర్ ఈవెంట్స్ పెరుగుతున్నాయి, నీకు వాటర్ ఫ్లోస్ను ఎంక్రోచ్మెంట్స్ పెరుగుతున్నాయి. సో నీకు నదుల క్యాచ్మెంట్ ఏరియాలో ఎఫారెస్ట్, ఉదాహరణకు మీ క్యాచ్మెంట్ ఏరియాలో అడవులు నరికివేయబడ్డాయి అనుకోండి, చెట్లు తగ్గిపోయాయి అనుకోండి, ఆ వాటర్ మట్టిని పట్టుకోలేదు. సో దానివల్ల ఆ మట్టి వచ్చి కొట్టుకొచ్చి నదిలో పడుతుంది, నదిలో పడితే నది క్యారింగ్ కెపాసిటీ పోతుంది. అందువల్ల ముందు డీసిల్టింగ్, డ్రెడ్జింగ్ ఆఫ్ రివర్స్ చేయాలా. సో ఇవన్నీ కూడా ఇది very very big science, decongestion చేయాలి నాలాలని. సో అందువల్ల ఒక డిజాస్టర్ రెసిలియంట్ సిటీస్ను మనం నిర్మించుకోవాల్సిన అవసరాన్ని ఈ విజయవాడ ఫ్లడ్ మరోసారి గుర్తు చేస్తున్నాయి.
Right sir. ఒకవైపు వరదలతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే, పార్టీలో సంక్షోభం ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ లండన్ పర్యటనకు వెళుతూ ఉన్నారు సార్. అది అంటే ఇది టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్న ట్రోల్స్కి సంబంధించిన వార్త ఇది. అండ్ 25th వరకు కూడా లండన్లోనే ఉంటారు. ఒకవైపు పార్టీ ఇంత సంక్షోభంలో ఉంది, ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. మరికొంతమంది వైసీపీ నేతలు కూడా పార్టీ వీడిపోతారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇప్పటికే చాలామంది వెళ్ళిపోయారు కదా సార్. సో జగన్ లండన్ టూర్ మీద వస్తున్న
టీడీపీకి మంచిదే కదా, So వాళ్ళు దేశం ఎంజాయ్ it కదా.
yes sir.
బట్ నిజమే, అంటే ఎవరు వ్యక్తిగత పనులు ఉండవు, ఫ్యామిలీ టూర్స్ ఉండవు, అందులో అధికారంలో కూడా లేడు.
Sir.
అందువల్ల కొంత అధికారంలో ఉన్న సమయంలో అవకాశం ఉండదు, అధికారం లేని సమయంలో ఫ్యామిలీకి కొంత టైం కేటాయించడం నేరం కాదు, తప్పు కాదు. కానీ అది ఏ స్థాయిలో ఉన్నవారైనా ఎంతో కొంత సమయం తమ ఫ్యామిలీకి కేటాయిస్తారు, కేటాయించాలి కూడా.
Yes
మీకు ఎంతటి మహారాజైనా ఎంతో కొంత సమయం తన కాంత కొరకే గడపడం చిత్రం, బలారే ఈ చిత్రం అని ఓ సినిమాలో పాట కూడా ఉంది. పౌరాణిక సినిమాలో దుర్యోధనుడు సతీమణితో కలిపిన సమయంలో. అందువల్ల ఎవరికైనా ఫ్యామిలీ ఉంటుంది, they should spend work life balance ఉండాలి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి లండన్ పోకూడదని ఎవరు అన్నారు, ఎందుకంటే అల్టిమేట్గా అవకాశం ఉన్నప్పుడు కొంత రిలీఫ్ కొరకు దేనికైనా వెళ్ళచ్చు. కానీ ఈ సమస్య ఎందుకు వస్తుందంటే రెండు ప్రధానమైనది, రాంగ్ టైమింగ్ కూడా చాలా కీలకం. మనం ఏ టైంలో వెళ్తున్నాం అన్నది కూడా కీలకం. ఇప్పుడు విహారయాత్రలకు వెళ్ళకూడదని కాదు, ఇంట్లో అమ్మకో నాన్నకో ఆరోగ్యం బాగాలేదు, అప్పుడు నేను ఎక్స్కర్షన్కి వెళ్తాను, లేదు నేను టూర్కి వెళ్తాను, ఎక్స్కర్షన్ అన్న పిల్లలు వెళ్తారు, టూర్కి వెళ్తాను అంటే అమ్మ నాన్న ఒప్పుకోవచ్చు, ఏం కాదురా నేను ఇవాళ కొత్తగా అనారోగ్యంతో ఉన్నానా, ఏం కాదు ఇంట్లో మా చెల్లి ఉన్నది అక్క ఉన్నది వాళ్ళు చూసుకుంటారు, నువ్వు వెళ్ళినానా అనొచ్చు. కానీ ఇంటి పక్కోడుకో ఇంటి ముందటోడుకో అనిపిస్తుంది, ఏందే ఇంట్లో అమ్మ నాన్న అనారోగ్యం ఉండగా ఇప్పుడే వెళ్ళాడా వీడు వేరే విహారయాత్రలకు అనే క్వశ్చన్ అయితే వస్తుంది కదా. సార్ లేదు నేను అన్ని ఏర్పాట్లు చేశాను, అక్కడి నుంచి కూడా కోఆర్డినేట్ చేస్తున్నా, ఎవరైనా డాక్టర్లు అయినా హాస్పిటల్ అయినా ఏ క్షణమైనా ఫోన్ చేస్తే 3 గంటలలో వచ్చి పడతా, ఈ లోపల మా బావ చూసుకుంటాడు, మా తమ్ముడు ఇంకోటి మా ఫ్రెండ్ చూసుకుంటారు, మా డ్రైవర్ కూడా రెడీగా పెట్టినా అని చెప్పచ్చు. నేను ఎన్ని చెప్పినా చూసే వాడికి ఏమనిపిస్తుంది, అదేంటి వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదు, అన్నకు నాన్నకు ఆరోగ్యం బాగాలేదు, ఈ టైంలో వెళ్తున్నాడు, ఈ విహారయాత్ర అర్జెంట్ కాదు కదా, ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా అనే ప్రశ్న అయితే వస్తుంది. సో అందువల్ల మరి జగన్కి ఏ అర్జెన్సీతో వెళ్తున్నాడో నాకు తెలియదు. ఆయన విహారయాత్ర అని నేను అనడం లేదు, ఆయన ఫ్యామిలీ అర్జెన్సీ అంటే మనకు తెలియదు. బట్ ఏదైనా ఈ సింబాలిజం అనేది ఒక కీలకం. అంటే మనము చేసే పనిలో ఏముంది అన్నదానికన్నా అది ఎలా జనం రిసీవ్ చేసుకుంటారు అన్నది కూడా ఒక కీలకమైన అంశంగా మారిపోతుంది. సో ఆ సింబాలిజం వరకు వచ్చేవరకు ఇది బ్యాడ్ సింబాలిజం. ఎందుకంటే విజయవాడ వరదల్లో ఉండి రాష్ట్రం భారీ వర్షాలతో అతలాకుతలంగా ఉండడం, ఈ పరిస్థితుల్లో వెళ్తున్నాడు. కానీ ఆయన ముఖ్యమంత్రి కాదు, ఈ పరిస్థితుల్లో వెళ్ళి ఆయన కోఆర్డినేట్ చేసేది ఉండదు. కానీ తన పార్టీ యంత్రాంగాన్ని కూడా దించి ఎంతో కొంత ప్రజలకు ఉపశమనం కలిగించడం అనేది కూడా ప్రతిపక్ష పార్టీ కూడా బాధ్యత. ప్రభుత్వంలో ఉన్నవారికి ఉన్నంతగా ఉండకపోవచ్చు, కానీ ప్రతి రాజకీయ పార్టీకి ఎంతో కొంత బాధ్యత ఉంటుంది. సో రాంగ్ టైమింగ్ మాత్రం అనిపిస్తుంది. రెండవది, మీరు అన్న రాజకీయ సంక్షోభం అంటే పార్టీలో ఇప్పటికే ఇద్దరు ఎంపీలు వెళ్ళారు, ఇంకెంతమంది వెళ్తారో తెలియదు. అయితే దానికి జగన్ ఉంటే ఆగుతారా వాళ్ళు? జగన్ లండన్లో ఉన్నా, జగన్ విజయవాడలో ఉన్నా వెళ్ళేటోడు వెళ్తూనే ఉంటారు. బహుశా ఆ చిత్రం, ఆ సీన్ ఎందుకు చూడాలని అనుకున్నాడేమో తెలియదు. కానీ బట్ జగన్మోహన్ రెడ్డిలో ఒక డైమెన్షన్ అయితే కనబడుతోంది. ఏంటంటే వెళ్ళేవాడు వెళ్తాడు, మనం ఆపలేము, వైరాగ్యం అనేది. సో ఏముంది, పోయేటోడు పోతాడు, మిగిలినోడు మిగులుతాడు. అల్టిమేట్గా ప్రజలు ఓట్లేదు నన్ను చూసి కదా, వీళ్ళని చూసి కాదు కదా. సో వీళ్ళని నేను ఆపినా ఆగుతారా రాజకీయాల్లో అనేటువంటి ఒక ధోరణి మాత్రం కనబడుతోంది. తర్వాత ఫ్రీక్వెంట్గా పొలిటికల్ యాక్టివిటీ నుంచి దూరం కావడం ఎప్పుడైనా విమర్శలు కలుగుతారు. రాహుల్ గాంధీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన విదేశీ పర్యటనల పైన కూడా ఇదే రకమైన విమర్శలు వచ్చాయి. నువ్వు ఇక్కడే ఉండి నువ్వు ఏం పని చేయకపోయినా వారు అడగరు, కానీ దూరం వేరే వాళ్ళ దేశాలకు వెళ్ళినప్పుడు ఆ ప్రశ్న వస్తుంది. బట్ అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన ద్వారా ఇబ్బంది పడినప్పుడు అప్పుడు మనం ఇంకా తీవ్రంగా ప్రశ్నించుదాం.
గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో లండన్లో పర్యటిస్తున్నప్పుడే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగింది సార్. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తిరిగి వచ్చే లోపల వైసీపీని ఖాళీ చేసేస్తారనే ఒక ప్రచారం.
అంటే సోషల్ మీడియాలో జరిగే ప్రతి ప్రచారానికి సమాధానం చెప్పుకుంటూ పోలేను కదా, దానికి లాజిక్ ఏముంటుంది?
అదే సార్,
అంటే ఆయన లండన్లో ఉండగానే చేయాలన్నా, లండన్లో ఎప్పుడు బీద మస్తాన్ రావు మోపిదేవి వెళ్ళినప్పుడు లండన్లో ఉన్నాడా? జగన్ ఇక్కడే ఉన్నాడు కదా.
అదే సార్, ఒకరిద్దరు వెళ్ళడం.
అర్థం పర్థం లేని.